గత ప్రభుత్వ పాలన ఎలా ఉందో చెప్పడానికి అనంతపురంలో శిథిలావస్థలో ఉన్న పాఠశాలలే నిదర్శనమన్నారు అర్బన్ mla daggupati prasad. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమం పేరుతో రెండో రోజు హౌసింగ్ బోర్డు కాలనీలో పర్యటించారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సంక్షేమ పథకాలపై కొన్ని ఫిర్యాదులు ఎమ్మెల్యే దృష్టికి రాగా వాటిని పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. గత ప్రభుత్వంలో నాడు నేడుతో కోట్ల రూపాయల నిధులు దుర్వినియోగం చేశారని విమర్శలు గుప్పించారు.
కార్యక్రమంలో భాగంగా 26వ డివిజన్లో పర్యటించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ హమాలి కాలనీలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. గత 5 ఏళ్లలో కనీసం ఎక్కడే కానీ ఒక 100 మీటర్ల సీసీ రోడ్లు వేసిన దాఖలాలు లేవు. ఇప్పుడు మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఇక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా డ్రైనేజ్ అయితేమి, అలాగే సీసీ రోడ్లు అయితేమి, అలాగే పెన్షన్స్ అయితేమి, ముఖ్యంగా ఇక్కడ హమాలి కాలనీలో గతంలో ఎలక్షన్లో క్యాన్వాసింగ్లో భాగంగా ఇక్కడ స్కూల్ని చూడడం జరిగింది. దానిలో భాగంగా నాడు నేడు కార్యక్రమంలో భాగంగా ఈ స్కూళ్ళకి ఇంతకుముందు ఫండ్స్ ఇచ్చారని చెప్పేసి చెప్పడం జరిగింది. మొత్తం ఫండ్స్ తినేసి కనీసం స్కూల్లో ఎక్కడే కానీ డెవలప్మెంట్ లేకుండా జరిగింది.